సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఖమ్మం నగరంలో ఎటు చూసినా కూడా హృదయ విదారకరమైనటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అందరూ కూడా కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. అందరూ కూడా ఫుడ్ తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఫుడ్ ప్యాకెట్స్ ఉన్నారు, అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా ఫుడ్ ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఖమ్మం నగరంలో ఈ విధంగా ముంపుకు గురైనటువంటి కాలనీలో ఈ విధంగా అందరికీ కూడా ఫుడ్ పెడుతున్నటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ విధంగా వచ్చి వారందరూ కూడా స్వచ్ఛందంగా ఫుడ్ ఇస్తున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ చూడవచ్చు. కొంతమందితో వీరితో మాట్లాడదాం. అంటే చాలా మంది ఇదే విధంగా వేల మంది కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. తినడానికి వండుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, తాగడానికి కూడా నీళ్ళు లేవు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి మేమున్నామంటూ కొంతమంది ముందుకు వచ్చి వారికి ఫుడ్ పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్న వారితో మాట్లాడదాం. సార్, మీరు చెప్పండి, ఏంటి మీరు ఎందుకు ఈ విధంగా స్వచ్ఛందంగా చేయాలనిపించింది?
స్వచ్ఛందంగా అంటే వీళ్ళందరినీ చూసి ఈ రకమైన ఫ్లడ్ రావడంతో ఒక్కొక్కరికి ఇంట్లో నీళ్లు లేక, రైస్ లేక, తినడానికి తిండి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ చూసి మేము స్వచ్ఛందంగా వీళ్ళకి ఈ రకంగా మా తోచిన సాయం చేయాలని వచ్చేసాము.
ఎంతమందికి పెడుతున్నారు?
మేము దగ్గర దగ్గర 1000 మందికి ఏర్పాటు చేసాం.
1000 మందికి ఏర్పాటు చేశారు.
200 మంది.
మీరు ఏం చేస్తుంటారు?
మాది రియల్ ఎస్టేట్ అండి, ఆధార్ బిల్డర్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అని వారి తరఫున మేము జానీ గారు మేము అంతా కలిసి చేస్తున్నాము.
అంటే ఈ రోజే చేయాలనుకుంటారా లేదంటే?
నిన్న చేసాము, ఈ రోజు చేసాము, రేపు కూడా వీలైతే చేద్దామని అనుకుంటున్నాము.
సో మీరు కూడా అంటే స్వచ్ఛందంగా మీలాగా మరికొంతమంది వ్యాపారస్తులు, బిల్డర్స్, అలాగే వారు డబ్బున్న వారు దాతలు ముందుకు రావాలని మీరు ఒక మీ వైపు నుంచి ఒక కాల్ ఏమైనా ఇస్తారా?
మేము కూడా అదే కోరుకుంటున్నామండి. మేము చేసిన దానికంటే ఇంకా ఎక్కువగా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
సో అప్పటి వరకు అందరూ కూడా ఎంతో ఆ కుటుంబాలన్నీ కూడా వారి రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ, రోజువారీ పనులు చేసుకుంటూ వారి ఇంట్లోనే ఎంతో హుందాగా ఎంతో సంతోషంగా బతికినటువంటి వారందరూ కూడా ఇలా వరద తీసుకొచ్చినటువంటి ముంపుతో ఒక్కసారిగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. చాలా మంది చిన్న చిన్న చంటి బిడ్డలతో, అంటే వారందరూ కూడా రోజువారీ జీవితాన్ని ఎంతో వారికి ఉన్న దాంట్లో నిరుపేదలైనా మధ్యతరగతి ప్రజలైనా వారికి ఉన్న దాంట్లో ఎంతో సంతోషంగా వారి జీవనం సాగించేవారు. ఇలా చూడొచ్చు, చిన్న పిల్లలతో ఇక్కడ నెలల పిల్లలతో ఈ విధంగా తల్లులు వచ్చి వారికి పిల్లలకు ఆహారం అందించడానికి ఇలా క్యూ లైన్ లో నిల్చుకొని ఫుడ్ని తీసుకునేటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ, మీరు చెప్పండి, ఏ రోజైనా ఊహించారా ఇలా భోజనం కోసం క్యూ లైన్ లో నిలబడాల్సి వస్తుంది?
అసలు ఇలా ఇది ఇట్లా ఇంత ఈ విధంగా అవుతుంది, ఇంత ఇంత నష్టం జరిగింది, ఇంత వరద వస్తుంది అనేది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి మేము. ఈ రోజు ఈ భోజనం కోసం కూడా అసలు ఎంత ఇబ్బందిగా కరంగా చిన్న చిన్న పిల్లలతో ఇల్లు వాకిలితో కట్టు బట్టలతో వెళ్ళిపోయిన పరిస్థితి ఇప్పుడు.
ప్రతి ఒక్క కుటుంబం కూడా బయట రోడ్డు మీదే ఉన్నాం కానీ మంచినీళ్ళకైనా ఆహారం ఆస్తి నష్టము ఏ విధంగా బంగారం కానీ డబ్బులు కానీ ఆస్తి పరంగా అయితే చాలా నష్టం జరిగిందండి. గవర్నమెంట్ వారు ఎవరైనా మన కాలనీని గుర్తించి సహాయం అందించగలరని మనవి చేస్తున్నాను. అంతే, ఇక మా బాధలు అర్థం చేసుకోండి మీరు.
అమ్మా, ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, మీరు ఇట్లా చిన్న పిల్లలతో వచ్చారు కదా, ఎప్పుడైనా ఇలా ఫుడ్ కోసం మీరు రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడతారని ఎక్స్పెక్ట్ చేశారా?
చేయలేదు సార్. ఇగో పిల్లలు మరి ఏం చేయాలి? 2 రోజులు రైతు మార్కెట్లో ఉన్నాం, ఏం చేయం? ఇగో పిల్లల కోసం ఆకలి ఆకలి అంటే వండుకునే పరిస్థితి లేదు. ఇగో పిల్లల కోసం
ఇలా చిన్న చిన్న పిల్లల కోసం అంటే వారికి రోజువారీ వారికి ఇష్టంగా ఉండేటువంటి వారి అవసరాలకు తగ్గట్టుగా చేసుకునేటువంటి జీవనం ఒక్కసారిగా ఇబ్బంది పడింది. వీరందరూ కూడా భోజనం కోసం ఇలా రోడ్డు మీదకి రావాల్సినటువంటి దుస్థితి రావడం అనేది నిజంగా బాధాకరణం అని వీరందరూ కూడా చెప్తున్నారు. ఏంటమ్మా మీరు, మీ వారు ఏం చేస్తుంటారు, మీరు ఏం చేస్తుంటారు?
ఆటో డ్రైవర్ అండి. ఇక్కడ కిరాయికి వచ్చినాం, నెల అవుతుంది. బట్టలు, టీవీ అన్ని ఖరాబ్ కొట్టకపోయినా ఒక జత కూడా బట్టలు కూడా లేవండి.
ఇప్పుడు మీరు ఇంట్లో వండుకునే దానికి కూడా ఏం లేవా వస్తువులు?
ఏం లేవు సార్, అన్ని పోయినాయి. బట్టలు కూడా పోయినాయి. అన్ని చెద్దలన్నీ బయట వేసినాం మొత్తం.
మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, అన్ని పారేసినాం.
అసలు ఏం లేవు, కొత్తగా తెచ్చుకొని వండుకొని తినాల.
తెచ్చి అన్ని తెచ్చుకుని వండుకున్నా.
మన
మళ్ళీ మీరు వంటలు వండుకోవడానికి వస్తువులన్నీ సమకూర్చుకోవడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఎన్ని రోజులు పట్టే?
10 రోజులు పట్టిద్దండి.
చాలా 10 రోజులు పట్టిద్దండి. ఒక మనిషి ఒక్కొక్క శుభ్రం చేసుకోవాలంటే
అసలు ఏ కాలు పెట్టే సందు లేదు, ఏమి లేవు.
అసలు ఇంకా ఇంట్లో శుభ్రం చేయలేదు,
అసలు
అప్పుడు దాకా ఎవరో ఒకరు ప్రభుత్వమో లేకపోతే కొంతమంది స్వచ్ఛందంగా వచ్చేవారు, వారు పెట్టే ఫుడ్ మీద ఆధారపడాల్సిందేనా?
ఇప్పుడు అంతే, ఇప్పుడు ఆ ఫుడ్ తప్ప స్వచ్ఛంద సంస్థలు పంపే తప్ప మనం సొంతంగా తెచ్చుకో 10 రోజులు అయితే కంపల్సరీ పట్టింది
ఆ ఫుడ్ తోటే మేము తింటున్నాం ఇక, అంతేగా. వండుకోలేక
వండుకొని తినలేము. ఇక
ఇలా వస్తుంది, ఇలాంటి పరిస్థితి వస్తుంది,
అనుకోలే అసలు.
అనుకోలేదండి,
ఇదే ఫస్ట్ రావటం వచ్చింది.
ఒక
మూడోసారి అండి రావటం.
ఇప్పుడు ఇట్లా ఇంతగానో వస్తుందని అన్నాడు అనుకోలే.
ఎప్పుడు అనుకోలేదు.
బాధ అనిపించట్లేదా?
ఎప్పుడు వచ్చింది
చాలా బాధండి.
ఏడుపు ఒకటే తక్కువ
మరి కూర్చొని ఏడ్చుకొని తలుపు మూసినాం సారు, అంతే.
ఏడ్చినా కూడా మా ఇల్లు మొత్తం కూలిపోతాయి.
ఏం చేస్తాం, మా సామాన్లు అన్ని పోయినాయి అంతే. ఇక ఒక్కట్లు అన్ని కొట్టుకొని పోయినాయి.
లేదు. ఏసీ, వాషింగ్ మిషన్, కూలరు అన్ని పోయినాయి.
మా ఫ్రిడ్జ్లు, కూలర్లు, సిలిండర్
ఒక్కసారి తలుచుకుంటే 2 రోజులు 3 రోజులు ముందుటున్న మీ పరిస్థితి ఇప్పుడు పరిస్థితి ఊహించుకుంటే ఎలా అనిపిస్తుంది?
ఆ పరిస్థితి ఎలా అసలు ఎందుకు ఈ బతుకు అనిపిస్తుంది.
చచ్చిపోవాలనిపిస్తుంది చూస్తే, అసలు ఊహించుకోలేము ఇంకా. అసలు అంత ఘోరంగా ఉన్నాయి.
ఉన్నాయి సంపాదించుకుని కష్టపడి సంపాదించుకున్నాయి కూడా
అసలు కష్టపడి ఆ సంపాదించుకొని కూలి పోయి చేసిన మూలం.
రైట్, ఇదే విధంగా చాలా మంది కూడా ఇలా ఎన్నో అవస్థలు పడుతున్నారు. ఫుడ్ కోసం ఇలా రోడ్డు మీదకి వచ్చి ఎవరో ఒకరు పట్టెడు అన్నం పెడతారా అనేటువంటి ఎదురు చూసేటువంటి సిచ్యువేషన్ రావడం అనేది నిజంగా చాలా బాధాకరం. అప్పటి వరకు వారికి ఉన్న దాంట్లో వారు సంపాదించినటువంటి సంపాదనలో ఎంతో ఆనందంగా గడుపుతున్నటువంటి ఇలా కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. తిరిగి వారు సొంతంగా వారి ఇంట్లో వంట వండుకోవడానికి కనీసం 10 రోజుల సమయం పడుతుందని వాపోతున్నారు. అప్పటి వరకు ఆ వేళకు మధ్యాహ్నం, ఉదయం, రాత్రి ఆ సమయానికి ఎవరు అన్నం తీసుకొస్తారా, ఎవరు అన్నం పెడతారా అంటూ ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి ఇప్పుడు ఏర్పడింది. ప్రభుత్వం నుంచి ఆహార ప్యాకెట్లను అందిస్తున్నారు. స్వచ్ఛంద సంస్థల వారు కూడా ఎక్కడికక్కడ ఆ కాలనీలో వచ్చి ఈ విధంగా కూడా ఫుడ్ను పెట్టేటువంటి పరిస్థితి. సో మీరు కూడా ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలా నిరాశ్రయులైనటువంటి ఈ బాధితులకు, వరద బాధితులకు అండగా ఉండండి. మీకు తోచినటువంటి సాయాన్ని చేయండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు కదిలి రండి. మీ చేతనైనటువంటి సాయాన్ని చేసి ఇలా నిరాశ్రయులుగా మారినటువంటి వేల మందికి అండగా నిలబడండి. ఇదే సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరామెన్ సాయితో విజయ్, సుమన్ టీవీ, ఖమ్మం నగరం నుంచి.